క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి ఎంతగానో దోహదపడతాయని ఎంపీడీఓ మహబూబ్ అలీ, తహసీల్దార్ ప్రవీణ్ రెడ్డి, మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రాంతానికి చెందిన యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసేందుకు సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ శివకోటి, రాజగోపాల్పేట ఎస్ఐ వివేక్తో కలిసి ఎంపీడీఓ మహబూబ్ అలీ, తహసీల్దార్ ప్రవీణ్ రెడ్డి, మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక గ్రామ సర్పంచ్ సనాతల బాలపోచయ్య, ఉప సర్పంచ్ కోల శ్రీధర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గ్రామీణ ప్రాంతానికి చెందిన యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు సీఎం కప్ క్రీడా పోటీలు ఎంతగానో దోహదపడతాయన్నారు. మండల స్థాయి క్రీడా పోటీలలో విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబరిచి జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలని సూచించారు. క్రీడా పోటీలలో గెలుపోటములు సహజమని ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
వయసు ఉంది కాబట్టి అప్పుడు ఆడగలిగినాం. ఇప్పుడు ఆడాలని అనిపించినా కూడా ఇప్పుడు ఆడలేని పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి మేము ఇప్పుడు స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో తక్కువ వయసులో ఉన్నారు కాబట్టి ఇది ఒకటి చక్కటి అవకాశం. స్పోర్ట్స్ అనేది కూడా మామూలు అంశం కాదు. దీనికి సంబంధించి కాలేజీలో కానీ జాబ్స్లో కానీ ఎక్కడైనా కానీ స్పోర్ట్స్ కోటా అనేది కూడా మనకు ఉంటుంది. ఇది చాలా చక్కటి అవకాశం మీకు. అటు చదువుకోండి, చదువుతో పాటు హాస్టల్లో ఉన్న లేక హాస్టల్స్లో కానీ కాలేజెస్లో కానీ ప్రతి చోట గ్రౌండ్స్ ఉన్నాయి. మళ్ళీ గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మన తెలంగాణ త్రిగా ప్రాంగణం అని కూడా ఉంది మనకు. మళ్ళీ గ్రామ పంచాయతీలో కూడా ప్రతి సంబంధించిన స్పోర్ట్స్కు సంబంధించిన కిట్ గవర్నమెంట్ నుంచి మనకు సరఫరా చేయడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనకు స్పోర్ట్స్ కిట్ ఉంది. ఏమన్నా దాని స్పోర్ట్స్ కిట్లో తక్కువ ఉన్నా కూడా ఏమన్నా ఆడే వస్తువులు కానీ ఆడే స్పోర్ట్స్కు సంబంధించిన మెటీరియల్ కానీ తక్కువ ఉన్నా కూడా మన పంచాయత్ సెక్రటరీస్కు చెప్పేసి కూడా మీరు తెప్పియవచ్చు. ఈ మెసేజ్ కొద్దిగా ఎంఈఓ గారికి రిక్వెస్ట్ ఏంటంటే మన గ్రామ పంచాయతీలో ఉన్న పీటీస్కు కానీ హెడ్ మాస్టర్స్ కానీ మెసేజ్ ఇచ్చేసి వాళ్ళతో పిల్లగాళ్ళు కూడా అక్కడ మన గ్రౌండ్కు వెళ్ళేసి ఆడేటట్టుగా చూడాల్సింది.
మీరందరూ కూడా ఈరోజు ఆటల్లో పాల్గొంటున్నారు. అది చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆడడం అనేది ముఖ్యం. గెలుస్తున్నామా ఓడుతున్నామా అనేది సెకండరీగా భావించవలసిన అవసరం ఉంటుంది. ఈ ప్రాంగణం దాకా వచ్చడం అంటేనే చాలా గొప్ప విజయం సాధించినట్టుగా భావించవలసిన అవసరం ఉంటుంది. ఎవరైతే బాగా ఆటలాడతారో వారి శరీరమే దృఢంగా ఉంటుంది. శరీరం దృఢంగా ఉంటే మనసు దృఢంగా ఉంటుంది. అందుగురించి ఇంగ్లీష్లో కొటేషన్ ఉన్నది, a sound mind in sound body.
అంటే ఆరోగ్యమైనటువంటి శరీరంలోనే మంచి మనసు ఉంటుందనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి విద్యార్థికి చదువు ఎంత ముఖ్యమో అంతకంటే 10 రెట్లు ఆటలు ముఖ్యం. చదువునంత మాత్రాన ఆరోగ్యంగా ఉండకపోవచ్చు, ఆరోగ్యంగా ఉంటే డెఫినెట్గా మంచి చదువు అవుతుందనే విషయాన్ని గమనించాలి మీరందరూ. కాబట్టి మీ ప్రతి ఒక్కరి జీవితంలో ఆటలు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు నడవాలి మీ జీవితం అంతా అని తెలియజేస్తున్నాను.